నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉండడంతో రెండు మూడు రోజుల్లో అవి ఏపీలోకి ప్రవేశించబోతున్నాయి. కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఏపీని ఇంకొక టూ డేస్లోనే ఈ నైరుతి తాకనుంది. వారం రోజుల్లో అవి రాష్ట్రం అంతటా కూడా విస్తరించే అవకాశం ఉంది. దాంతో రానున్న మూడు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురవబోతున్నాయి. ఇక దీనికి తోడు ఆవర్తనము, ద్రోణి ప్రభావం ఇప్పటికే ఉత్తర కోస్తా జిల్లాలని వానలు, ఈదురుగాలులు వచ్చేలా చేస్తున్నాయి. సో వారం రోజుల ముందుగానే ఏపీకి ఇప్పుడు రుతుపవనాలు వస్తున్న నేపథ్యంలో పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం దీనికి తోడవబోతోంది. ఈ అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో రాగల మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. వీటికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
రాగల నాలుగు రోజులు కూడా తెలంగాణలోని ఉత్తర జిల్లాలైనటువంటి ఇటు ఖమ్మం, వరంగల్, ఇటు ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు భారీ వర్షం ఉన్న హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా మిగతా జిల్లాల్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. దాదాపుగా చూసుకుంటే మాత్రం గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు కూడా తెలంగాణలో ఈ ముందుగానే ప్రవేశించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. దాదాపుగా ఇటు గత సంవత్సరం మాత్రం ఏ జూన్ ఒకటో తారీఖున ఇటు కేరళ తీరాన్ని ఇటు నైరుతి రుతుపవనాలు తాక ఈ సంవత్సరం మాత్రం ఇటు మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖు మధ్యనే నైరుతి రుతుపవనాలు కేరళలోకి ప్రవేశించాయి. అదేవిధంగా ఇటు ఇటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలో కూడా పూర్తిగా ఈరోజు నైరుతి రుతుపవనాలు విస్తరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అదే కనుక జరిగితే రేపు కానీ ఎల్లుండి కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉంది. దాదాపుగా ఇటు ఆంధ్రప్రదేశ్లోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తే మాత్రం రెండు రోజుల తర్వాత అంటే ఈ నెల ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖు కానీ తెలంగాణలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా మే ముప్పై, ముప్పై ఒకటో తారీఖు అంటే పూర్తిగా నైరుతి రుతుపవనాలు తెలంగాణ రాష్ట్రంలో విస్తరించే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా చూసుకుంటే మాత్రం గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో మాత్రం వర్షపాతం కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు తెలుస్తుంది. అంటే నైరుతి రుతుపవనాలు కూడా ఈ సంవత్సరం ఇటు తెలంగాణలో ముందుగానే ప్రవేశించడం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా నైరుతి రుతుపవనాలు విస్తరించడంతో వర్షపాతం కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు కూడా వెల్లడిస్తున్నారు. దాంతోపాటు ఈ ద్రోణి ప్రభావంతో పాటు ఇటు అరేబియా మహాసముద్రంలో ఏర్పడినటువంటి వాయుగుండం తీరడం దాటడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నాలుగు రోజులు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.